సో ఈరోజు వచ్చేసి మనం కరీంనగర్లోనే. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కరీంనగర్ డిస్ట్రిక్ట్లో అతిపెద్ద మార్కెట్ గంగాధర మార్కెట్కి వచ్చాము. ఇక రైతు వచ్చేసి ఈ బుల్లుని అయితే తీసుకున్నాడు. సో ఒక రైతు మాటల్లో తెలుసుకుందాము ఎంత పడింది, ఎంత తీసుకున్నారని. చూడొచ్చు బుల్లు వచ్చేసరికి. అన్న ఎంత తీసుకున్నారు అన్న?
అన్న 40,000కి తీసుకున్నాం బర్ల మీదకి.
40,000 తీసుకున్నారా?
మంచి ముర్రా జాతి.
ముర్రా జాతి బుల్లు నచ్చింది.
ఈ బాగున్నది.
ఎన్ని ఇయర్స్ అని చెప్పారు?
అది 3 ఇయర్స్ అని చెప్పారు.
3 ఇయర్స్ అని చెప్పారు. 40,000 తీసుకున్నారు.
3 ఇయర్స్.
మీకు నచ్చి తీసుకో. మీకు డైరీ ఫామ్ ఉందా?
డైరీ ఫామ్ ఉంది, నేను బిజినెస్ చేస్తా.
బిజినెస్ కూడా చేస్తారు.
మా రైతులకు ఎవరికైనా కావాలన్నా కానీ మేము ఇవ్వగలుగుతాము.
మీరు కూడా ఇవ్వగలుగుతారు, రైతులు ఇవ్వగలుగుతారు. Thanks అన్న. మీ నెంబర్ ఏమైనా చెప్తారా?
9553408121.
9553408121.
మళ్ళీ ఇంకా సూడి బర్రెలు కావాలన్నా నా దగ్గర ఎప్పుడు అడ్వాన్స్ ఉంటాయి.
మీ దగ్గర సూడు బాలు కూడా దొరుకుతాయి. Thanks అన్న.
ఏ సైజులో కావాలన్నా ఆ రకంగా
ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు.
Number call.
Thank you అన్న. సో ఇక్కడ మార్కెట్కి వచ్చేసి అయితే అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ ఎడ్లు, బలరు, దూడలు, గొర్రెలు కూడా దొరుకుతాయి. ఇక్కడ అన్ని క్రాస్ బ్రీడ్ కూడా వస్తుంటాయి. చూడొచ్చు ఎలాంటి బ్రీడ్స్ అవైలబుల్ ఉన్నాయో. రేట్ అయితే అడిగి తెలుసుకుందాము మనం. చూడొచ్చండి క్వాలిటీ ఎలాంటి క్వాలిటీ వస్తుందో. ఇక్కడ కర్నూలు ఉన్న అన్ని డిస్టిక్ నుంచి వస్తున్నారండి. కర్నూలు డిస్టిక్ ఇది పెద్ద మార్కెట్. కరీంనగర్కి వచ్చేసరికి ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి ఎలాంటి కాఫ్ అని అవైలబుల్ ఉన్నాయో. ఇక్కడ కూడా మంచి మంచి కాఫ్స్ అని వస్తుంటాయండి. చూడొచ్చు. రేట్ అయితే అడిగి తెలుసుకుందాము.
15 పోలే 10
చూడొచ్చు ఇక్కడ రైతునైతే అడిగి తెలుసుకుందాం ఎంత రేటు ఉన్నా. ఎంత రేటు ఉన్నాయన్న?
30, 35, 25,
40.
30-35 వేల నుంచి ఉన్నాయి.
40,000 ఉన్నాయి. పయ్యని బట్టి ప్రతి వారం ప్రతి వారం ప్రతి వారం క్వాలిటీ ప్రతి వారం
ప్రతిరోజు వస్తుంటారా? పెయ్యని బట్టి, క్వాలిటీని బట్టి ప్రతి వారం దొరుకుతుంది. మీకు కాల్ చేసి కూడా దొరుకుతాయి. మీరు ఇస్తారా? అంటే మా మార్కెట్ ఈ వీడియో చూసి ఎవరైనా కాల్ చేస్తే ప్రొవైడ్ చేస్తారా?
ఇస్తాం ఇస్తాం.
మీ నెంబర్ ప్రొవైడ్ చేయండి అన్న.
8919386987.
8919386987. ఓన్లీ మీ దగ్గర బల్ల దుడ్డలు దొరుకుతాయి, బలు కూడా దొరుకుతాయా?
ఇద్దరు మొత్తం గౌడి జాతి,
దుడ్డలే పెయ్యలు పెయ్యలు గౌడి పేయలు అన్ని గౌడి పేయలు.
మొత్తం దుడ్డలు దొరుకుతాయి. ఎక్కడి నుంచి వస్తారన్న ఇవి?
మొత్తం గౌడి.
ఆంధ్ర
లక్ష
లక్షపేట నుంచి వస్తున్నారు.
లంబాల.
చూడొచ్చు అన్న. దీని ప్రైస్ ఎంత ఉందన్న?
35,000. దీనికి 28,000, 28,000, 25,000, 32,000.
28,000. ఇది వచ్చేసి 25,000. ఇది 32,000. చూడుతారు ఉన్నాయా ఏమైనా కట్టి ఉన్నాయా?
లేదు, కట్టలే కట్టలే.
కట్ల కట్ట వాపుతున్నాయి. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ వచ్చిందో. చూడొచ్చు ఏ క్వాలిటీ ఉందో. 25 నుంచి 40,000లో అవైలబుల్లో ఉంటాయి అంటున్నారు రైతులు అనేది. మీరు అనేది కాల్ కూడా చేసి తీసుకోవచ్చు. ఎప్పటికైనా 365 డేస్ అవైలబుల్లో ఉంటారు. అన్నగారు కూడా ఇప్పిస్తారు. మీకు ఇలాంటివి నచ్చితే ఒకసారి కాల్ అనేది చేయండి. మీకు ఏదైనా నచ్చితే నెంబర్ నోట్ చేసుకోండి.
386987.
8919386987. ఎప్పటికి అవైలబుల్ ఉంటాయి 360 రోజులు. మీకు ఫోన్ చేస్తే మీరు అనేది తీసుకుని ఇస్తారు నచ్చిన దాన్ని. Thanks అన్న. చూడొచ్చు ఇక్కడ కూడా అవైలబుల్లో ఉన్నాయి. క్వాలిటీ చూడండి ఎలా ఉన్నాయో. అన్న మీయేనా అన్న?
9.
9.
ఎంత ప్రైస్ ఉన్నాయన్నా?
దానికి 35, దానికి 35, 36, 37.
ఇవన్నీ 35,000 ఉన్నాయి. ఏమైనా సూడితో ఉన్నాయా, కట్టు ఉన్నాయా? సూడితో కట్టు ఉన్నాయా అన్నీ సూడి పళ్ళు?
ఇది కట్టింది, ఇది అది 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 కట్టింది.
ఇది కట్టిందా? అది కట్టలేదు. ఎంత చెప్తున్నాను ఇది?
దానికి 35.
35 చెప్తున్నారు. మీ నెంబర్ ప్రొవైడ్ చేస్తారా?
7075093442.
7075093442.
Rasheed Jagtial.
Rasheed Jagtial, మీరు జగిత్యాల నుంచి వచ్చారు.
రైతుకు అమ్ముతా అన్నారు.
రైతులకైతే అమ్ముతారు.
రైతు రైతు.
360 రోజులు అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడైనా కాల్ చేసి మీకు రావచ్చు. మీరు అనేది మంచి ఒకవేళ అప్లై అవుతారు.
Okay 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 sir, thank you thank you.
okay, thanks అన్న చెప్పినందుకు.
అన్ని బ్రీడ్ పడేది
చూడొచ్చు ఎలాంటి కాళ్ళు వచ్చాయో. అన్ని బ్రీడ్ పడ్డలు వచ్చాయండి వీళ్ళ దగ్గర. అన్ని బ్రీడ్ అవైలబుల్ ఉంది. చూడొచ్చు, ఇది ముర్రా, మంచి హైట్లో ఉంది.
సార్, ఎక్దమ్ రింగ్ కమ్ములే.
ఇక్కడ కూడా చూడండి, రింగు చూడండి, ప్యూర్ రింగ్ ఉంది.
ఇది పెద్ద పెద్ద సంపత్తి. అది ఇంకా ఇంకా ఉంది అక్కడ. భాష మామ నాంబోలు
చూడొచ్చు
నాంబోలు
చూడొచ్చు అని అన్ని ఏజ్ దూడలు అయితే అవైలబుల్ ఉంటాయి.
Number
9949443180.
9949443180. Only దూడలు తెస్తుంటారా, బల్లం కూడా తెస్తుంటారా?
బర్రెలు చూడు చూడు బర్రెలు
బల్లలు దూడలు అన్నీ అవైలబుల్ ఉంటాయి మీకు. మీ నెంబర్ తీసుకుంటే మీరు అనేది వాళ్ళకైతే చూసిస్తారు.
సరే.
బేరం కూడా ఉంటుంది కానీ, బేరం కూడా ఉంటుంది, బేరం కూడా ఉంటుంది.
సలీం బాబు ఇచ్చిన నేను ఫస్ట్ ఇచ్చిన.
చూడొచ్చు, ఇదైతే బాగుందండి. మార్కెట్లో వచ్చినలో ఈ దూడే బాగుంది నాకు.
ఎవరు మీరు?
చూడొచ్చు, ఇక్కడ కూడా ఒక లాట్ ఉంది. అన్ని ఏజ్ బఫేలో ఉన్నాయండి. అన్ని ఏజ్ ఉన్నాయి. 1 ఇయర్ నుంచి 2.5 ఇయర్స్ లోపు దూడలు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఇంకో రైతు ఉన్నాడు. సో ఇవన్నీ తీసుకొచ్చాడు. సో నెంబర్ కూడా అడిగి తెలుసుకుందాము, ప్రైజెస్ అన్ని అడిగి తెలుసుకుందాము, ఏ ప్రైజ్లో ఉన్నాయో. చూడొచ్చు, క్వాలిటీ అనేది చూడండి ఎలాంటి క్వాలిటీ వచ్చిందో. ప్రతి శనివారం జరుగుతుందండి ఇక్కడ గంగాధర వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఇది కరీంనగర్ డిస్టిక్లోనే పెద్ద సంత అండి. అన్ని కరీంనగర్ డిస్టిక్ నుంచి వస్తుంటారు. చూడొచ్చు, ఇక్కడ ఉంది ముర్రా పేయలు. దగ్గరలో ఉన్న మార్కెట్ నుంచి అనేది వాళ్ళనే తీసుకొస్తుంటారు. చూడొచ్చు ఎలా ఉందో. అన్న రేటే చెప్తారా? అది ఎంత ఉంది?
దీనికి 35.
35,000 చెప్తున్నారు. కట్టుందా ఏమన్నా?
కట్టలేక.
లేదు. 2 నెలలు ఇంజక్షన్ ఇచ్చారు, బట్ కన్ఫర్మ్ అయితే కాలేదు. 2 నెలలు అయింది. ఎంత ఉందన్న ప్రైస్? 35,000 చెప్తున్నారు కదా. మదర్ మిల్క్ ఏమని చెప్పారన్న? పూటకు 5 లీటర్ అని చెప్పారు. మదర్ మిల్క్ 10 లీటర్లు వచ్చేసరికి. చూడొచ్చు క్వాలిటీ ఎలాంటి క్వాలిటీ ఉందో. అన్న ఇది ఎంత ఉందన్న? ఇది ఎంత చెప్తున్నారు? 24,000. 24,000 చెప్తున్నారు. చూడండి,
యూట్యూబ్ వాళ్ళు ఎవరు గీలు కాదు.
చూడొచ్చు ఎలా ఉన్నాయో
మనోడి.
అన్నీ ఉన్నాయి. అంతా ముర్రా అండి, మంచి క్వాలిటీ అవైలబుల్ ఉంది. చూసి తీసుకోవచ్చు. ఎలాంటి ముర్రా, జాఫ్రా, బన్నీ ఎలాంటి బ్రీడ్ అయినా వాళ్ళ మీరు ఒకసారి వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళైతే మీకు ఇప్పిస్తారు. మాలు బట్టి క్వాలిటీ ఉంటుంది, మాలు బట్టి ప్రైస్ ఉంటుంది.
ఇప్పుడు 10-15 పేర్లు 9652521268.
ఒకసారి నెంబర్ చెప్తారన్న? 9652521268. మీకు ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు కదా.
ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా 10 10 10 10.
దూడలు బేరం అయితే ఉంటుంది, క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయో క్వాలిటీ వచ్చేసరికి.
ప్లీజ్ నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మార్కెట్ వీడియోలన్నీ కవర్ చేస్తుంటాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకైతే మార్కెట్లో ఉన్న ప్రైజెస్ అన్ని తెలుసుకోవచ్చు. ఛానల్ చూడడం వల్ల ఎలాంటి క్వాలిటీ వస్తుంది, ఎంత ప్రైస్లో ఉన్నాయని తెలుసుకోవచ్చు అండి. చూసి రావచ్చు, వీడియోని చూసి రావచ్చు. వీళ్ళకి కూడా కాంటాక్ట్ అవ్వండి, మంచి క్వాలిటీ అని వస్తుంటాయి. పడ్డలు వచ్చేసరికి కరీంనగర్లోనే ఇది పెద్ద మార్కెట్ అండి. కరీంనగర్లోనే గంగాధర వచ్చేసరికి ఇది పెద్ద మార్కెట్. ఇక్కడికి వచ్చేసరికి అన్ని బలరు, దూడలు, ఆవులు, ఎడ్లు కూడా అవైలబుల్లో ఉంటాయి. అన్ని అవైలబుల్ ఉంటాయండి. ప్రైస్ అయితే కలిగి తెలుసుకుందాము. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోస్ని. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకైతే వీడియో అనేది రీచ్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. చూడొచ్చు, ఇక్కడ వచ్చేసరికి 20 నుంచి 30 వేలలో, 35 వేలలో దూడలు అయితే దొరుకుతాయండి. చూడొచ్చు, ఇక్కడ రెండు అనేది అవైలబుల్ ఉన్నాయి. సో రైట్ అయితే అడిగి తెలుసుకుందాము. అని ఎంత రేట్ ఉందన్న?
ఈ పోయినాయి 66,000.
పోయినాయి 66,000కు రెండు పోయినాయి. ఏమైనా కట్టున్నాయి ఇవి? చూడు, ఏమైనా కట్టుతో ఉన్నాయా?
కట్టుదారి.
రెండు కట్టాయి. ఎన్ని నెలలు అన్న?
ఈ సంవత్సరం కడతాయి.
ఎన్ని నెలలు కట్టాయి? 2 నెలల.
ఇప్పుడు 3 నెలలలో కడతాయి.
ఇప్పుడు కడతాయి, ఇప్పుడు కట్టాయి బలరు. 60,000కు అమ్మారు, 66,000కు అమ్మారు.
66.
చూడొచ్చు, మంచి సైజులో ఉన్నాయండి. ఇంకొక 6 నెలలు అయితే ఎదగొస్తాయి. చూడండి, ఇదైతే మంచి ఎవరైతే కాపు తీసుకోవాలంటున్నారో ఇది బెస్ట్ అండి. చలికాలం అనేది తొందరగా కడతాయి బలరు వచ్చేసరికి. ఇప్పుడైనా బెస్ట్గా తీసుకోవచ్చు, చలికాలం తొందరగా కట్ట అనేది వస్తుంది. 66,000కు పోయిందండి, 66,000కి ఇది పోయాయి. సో వినండి, నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తారు, మీరు కాల్ చేసి రావచ్చు. మీకు ఏమైనా దూడలు కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. చెప్పండి అన్న.
9866758192.
9866758192. సో ఈ నెంబర్ కన్నా కాల్ చేయండి. వీళ్ళు 360 రోజులు మీకు ఎప్పుడు కావాలన్నా మీరైతే వీళ్ళైతే మంచి బ్రీడెడ్ కాఫ్స్ అయితే దూడలను అయితే మీకు ఇప్పిస్తారు.
దూడలైనా పాలు బర్రెలైనా.
చూసి దూడలైనా బలరం కూడా వీళ్ళు ఇప్పిస్తుంటారు. వీళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి ఎవరికైనా అవసరం ఉంటే. క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుందండి. చూడొచ్చు, ఇక్కడ ముర్రా బుల్ అనేది అవైలబుల్ ఉంది. మంచి సైజులో ఉందండి, మంచి సైజులో ఉంది, మంచి రింగ్ ఉంది. చూడొచ్చు, ప్యూర్ ముర్రా, మంచి సైజులో ఉందండి. అనేది మీదేనా? చూడండి, ఇక్కడ అన్ని బ్రీడ్లు దొరుకుతాయండి. ముర్రా, క్రాస్ బ్రీడ్లు, చిలక బలరు, చిలక దూడలు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ దగ్గరలో ఉన్న విలేజ్ నుంచి వీళ్ళు అనేది తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. చూడొచ్చు, ఇలాంటి ఒక బుల్ ఉంటే మన డైరీ అనేది సక్సెస్ అవుతుందండి. ఎవరికైనా బుల్ కావాలనుకుంటే రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. చూడండి, చూడొచ్చు, ఇక్కడ ఆవు పడ్డలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇక్కడ ఆవు పడ్డలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. అన్న, ఇవి మీయేనా? ఎంత ఉందా, ఎంత ప్రైస్ ఉందన్న?
5 నుంచి 60 మధ్యలో ఉన్నాయా?
55 నుంచి 60 మధ్యలో ఉన్నాయి. కట్టాయా?
కట్టినా ఇగో ఇది కట్టి, ఇది కట్టిదనే అమ్ముతలేదు.
చూడుతాడునే ఇది కట్టింది. ఇది ఎంత చెప్తారన్నా ప్రైస్? ప్రైస్ ఎంత చెప్తారు?
ఒక్కటి
ఒకటి ఇది ఇటు సైడ్ది 35,000.
ఏది కాడదా? 35.
పాలు ఎన్ని ఇస్తుందన్న? ఎన్ని ఇస్తుంది? చూడు అంటే కట్టినప్పుడు ఇచ్చినప్పుడు 12 మధ్యలో ఇచ్చాయి.
12 మధ్యలో పూటకు 5 5 6 12 అయితే 10 అయితే.
పూటక 5, పూటక 12 10 అవుతాయి.
అన్నది ఎక్కడ
నాకు కుదురు పక్కన మాది.
విషయం?
చూడొచ్చు, ఇక్కడ కూడా దూడలు అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసి అన్ని బ్రీడ్ వస్తుంటాయండి. ఇక్కడికైతే అన్ని బ్రీడ్స్ వస్తుంటాయి. అన్న మీయేనా? ఎంత ఉందన్న ప్రైస్? ఎంత చెప్తారు? యూట్యూబ్ ఛానల్ 27 చెప్తారు ఒక్కొక్కటి. ఒకదానికి 27,000 చెప్తున్నారు. ఎన్ని ఇయర్స్ అన్న? 2 ఇయర్స్ ఉంటాయి. మీ నెంబర్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా? అవునా?
30 2810 2810 227.
630 28 28 2810 227. మీ నెంబర్కి అయితే కాల్ చేసి రావచ్చు. మీ దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి కదా?
ఏ ఎప్పుడేం లేదు, మనం సాగుకున్నాం.
మీ సాదుకున్న దూడలు, మీ సాదుకున్న దూడలు అమ్మేస్తున్నారు. వాళ్ళకి కావాలంటే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. అవైలబుల్ ఉంటే మీకైతే ఇస్తారు. చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ఆవు పట్ట కూడా అవైలబుల్ ఉందండి. చిన్నది చూడొచ్చు, ఎంత చిన్నగా ఉందో. ఇది వచ్చేసి సిటీలో కూడా పెంచుకోవచ్చు అండి. సిటీలో కూడా పెంచుకోవచ్చు. ఇంటి దగ్గర ఫ్యాషన్గా పెంచుకుంటున్నారు. ఇంటి దగ్గర ఒక ఆవు ఉండాలనుకుంటారు చూడండి. ఇలాంటి అయితే మంచిగా సెట్ అవుతుందండి. ఇంట్లో ఉన్న కూరగాయలు, మిగిలిపోయిన కూరగాయలతో కూడా దీని అనేది పెంచుకోవచ్చు ఇంటి దగ్గర. సో బేరం అయితే అవుతుంది, ఒకసారి అడిగి చూసుకుందాము. అయిన తర్వాత బేరం అయితే అడిగి చూసుకుందామండి. ఇక్కడికి వచ్చేసి అన్నీ వస్తాయండి. బలరు, దూడలు, ఆవులు, ఎడ్లు అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడికి వచ్చేసి ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ రెండు అవైలబుల్లో ఉన్నాయి. రైతు అనేది అవైలబుల్లో లేడు. సో ఒకసారి అవైలబుల్ ఉంటే ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాము. సో ప్లీజ్ నా యూట్యూబ్ వాళ్ళు అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాను. నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది మీరు సబ్స్క్రైబ్ చేసి ఉంటే. లైక్ కూడా చేయండి వీడియోని. ఎవరికైతే అవసరం ఉంటుందో కరీంనగర్ డిస్టిక్లో ఎవరైతే రేటు తెలుసుకోవాలనుకుంటారో గంగాధరలో వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. సో అందరూ మార్కెట్కి రాలేరు కదా, సో అందరూ మార్కెట్ రాలేదు, ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారు. సో వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయండి చూడండి. ఇది పెద్ద మార్కెట్ అండి. ఇది పెద్ద మార్కెట్. ఇక్కడికి వచ్చిన దానిలో పెద్ద మార్కెట్. Thanks for watching అండి YouTube. Thanks for watching. Subscribe చేయండి ఛానల్ అనేది, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు చేస్తున్నాను. Thanks for watching.